హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు పడమటి సంధ్యారాగం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందంటే అక్కడ అస్మితకైతే ఫస్ట్ నైట్ జరిగేసిందనమాట. ఆ ఫస్ట్ నైట్ జరిగిన మరుసటి రోజు ప్రశాంత్ అయితే కాఫీ తాగుతూ అక్కడ నించున్నాడనమాట. అలా అస్మిత అయితే సడన్గా లేచి తన అవతారం చూసుకుంటూ ఉందనమాట. ఏంటి హెయిర్స్ ఇలా ఉన్నాయి, నేనేంటి ఇలా ఉన్నాను అనేసి కొద్దిగా డౌట్ పడుతూ ఉన్నిందనమాట. ఎందుకంటే నిన్నటి రోజు నైటు కొంచెం ప్రశాంత్ అలా చేసింది చూస్తూ గుర్తుకొస్తూ ఉంటే కొద్దిగా కోపం వస్తుందన్నమాట. ప్రశాంత్ అక్కడ కాఫీ తాగుతూ ఉంటే ఏంటి కింద ఇక్కడ నీ చాప లేదు అని అంటే, చాప ఎందుకుంటుంది, ఇద్దరు బెడ్ షేర్ చేసుకుంటే నేను పైనే కదా అని అంటూ ఉంటే, ఏంటి తల తిక్కగా మాట్లాడుతున్నావా అని అంటూ ఉంటే, తిక్క తిక్కగా ఏంటి నువ్వే నా మగతనం మీద మగతనం మీద చ మాట్లాడితే మరి నా కోపం రాకుండా ఉంటుందా అని అంటే, నేను మాట్లాడడం ఏంటి, నువ్వు ఫస్ట్ ఏం చేసావో చెప్పు అని అంటూ ఉంటే, ఇంకేం చేయడము అంతా జరిగిపోయింది కదా అని అంటూ ఉంటే, ప్రశాంత్ నువ్వు కరెక్ట్గా మాట్లాడు, నాకు కోపం తెప్పించొద్దు అనేసి ప్రశాంత్ అస్మిత అయితే అంటూ ఉంటే, ప్రశాంత్ మరి నా మగతనం మీద శంకిస్తే నాకు కోపం రాకుండా ఉంటుందా అనేసి ప్రశాంత్ అన్నాడనమాట. నేను మాట్లాడమేమి, నేను నిన్ను అవమానించడం ఏంటి అంటే, మరి నిన్నటి రోజు నువ్వు రామలక్ష్మి ఇద్దరు కలిసి అక్కడ మాట్లాడుతూ ఉన్నారు కదా అని అంటే, నేనేం మాట్లాడాను అని అంటే, మరి నా మగాడ మగతనం ఉందా వాడేమి అంటే పాలల్లో మత్తుమందు వేసినా కూడా నన్ను ఏం చేయలేకపోయాడు, అంత మగాడు కాదు అనేసి నన్నెందుకన్నావు నువ్వు, అలా అనింది కా దాని నుంచే నాకు ఈగో హట్ అయ్యి నేను నిన్ను వదిలిపెట్టకుండా చేశాను అనేసి అనడంతో చాలా అంటే చాలా అస్మితకి కోపం వచ్చేసిందనమాట. అంటే ఏం చేసావు చెప్పు, ఏం చేసావు చెప్పు అనేసి అస్మిత అంటూ ఉంటే, ఏం లేదు నైట్ ఫుల్గా తాగేసి వచ్చాను రూమ్లోకి, రాగానే నువ్వు అక్కడ బెడ్ పైన పడుకున్నావు అనమాట. నీ పైన బలాత్కారం చేస్తూ ఉంటే నువ్వు నన్ను తోసేసి కత్తి తీసుకొని పొడవబోయానమాట. నేను ఆ కత్తిని లాక్కొని కింద పడేసి నీ పైన బలాత్కారం చేసేసాను అని అస్మితకి చెప్పడంతో చాలా అంటే చాలా బాధపడుతూ కోప్పడుతూ ఉండిందనమాట. నీకు నేను చెప్పాను కదా, మరి ఇంకా ఎందుకు నువ్వు ఈ పని చేసావు అని అంటూ ఉంటే, అవును కరెక్టే లేదనట్లేదు, డబ్బులు ఇచ్చావు, మరి డబ్బులు కోటి రూపాయలు డబ్బులు ఇచ్చి నన్ను రిలీజ్ చేసావు, అంతా చేసావు, మరి నిన్ను నీకు భర్తగా యాక్టింగ్ చేయమని కూడా నన్ను పెట్టుకున్నావు, కాకపోతే నా మగతనం మీద నువ్వు ఎందుకు శంకించావు అనేసి అంటూ ఉంటే, మళ్ళీ మళ్ళీ ఈ మాట ఎందుకు మాట్లాడుతున్నాడు అని, నేను ఇలా నిన్ను ఎందుకు శంకిస్తాను, నేను మాట్లాడలేదు, నేను అనలేదు అనేసి అస్మిత అయితే ప్రశాంత్ వాదన వాద వాదన వివాదన చేస్తూ ఉండిందనమాట. అప్పుడే ప్రశాంత్ అయితే మరి ఇక ఎవరన్నట్టు ఎవరు చేసినట్టు అనేసి ప్రశాంత్ అన్నాడనమాట. అప్పుడే ఏమనింది అంటే, మరి నేను నిన్ను కోటి రూపాయలు ఇచ్చి కొనుక్కున్నాను కదా, అగ్రిమెంట్లో ఈ నన్ను టచ్ చేయకూడదు అని కూడా రాసుకున్నాం కదా, మరి ఎందుకు అలా చేసావు అని అంటూ ఉంటే, మరి నా మగతనం మీద శంకించిన తర్వాత నేను ఎలా ఊరుకునే ఉంటాను, అందుకే చేశాను అని అంటూ ఉంటే, మరి ఇంకొకటి ఏమంటే నువ్వు నువ్వేం తక్కువ దానివేం కాదు, నువ్వు నాకు ఫుల్గా కోఆపరేషన్ ఇచ్చిన దాని నుంచే నేను కంప్లీట్గా చేసేసాను అనేసి అనడంతో అస్మితకైతే నేను కోఆపరేషన్ ఇవ్వడం ఏంటి అనేసి కోపంగా మాట్లాడుతూ ఉండిందనమాట. అప్పుడే ఏం జరిగింది అంటే, నేను నేను నీకు కోఆపరేషన్ ఇవ్వడం ఏంటి అని ఆలోచిస్తూ నేను ఏం తిన్నాను ఏం చేశాను అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ప్రమీల పాలిచ్చిండేది గుర్తుకొస్తుందనమాట. పాలు పాలల్లో మత్తుమందు కలిపారు అనేది తెలియక తాగింది కాబట్టి ఆ మత్తు మందుదే అది అని అనుకొని ఈ మత్తు మందు కలిపేసి తల్లి కొడుకు నా ఆస్తి కొట్టేయాలని మీరు ఈ పని చేస్తారా, ఆ ముందు ఆ ప్రమీలను చేస్తానుండు అనేసి అక్కడి నుంచి అస్మిత అయితే ప్రమీల దగ్గరికి వెళ్ళేసి, ఏంటత్తయ్య మీరు ఈ పని చేశారు, నాకి పాలల్లో మందు కలి మత్తు మందు కలిపేసి మీ కొడుకుతో నన్ను ఏదో చేపిస్తారా మీరు అనేసి కోపంగా మాట్లాడుతూ ఉంటే, నేను మత్తు మందు కలపడం ఏంటమ్మా, నీకేదో పాలు ఇవ్వాలి అనేసి పాలు ఇస్తే నువ్వు ఈ మాట మాట్లాడుతున్నావేమి అనేసి ప్రమీల అంటుందన్నమాట. అప్పుడే అస్మితకి అంటే ఇదంతా రామలక్ష్మి పని అని డౌట్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఇలా ఉండగా ఇక్కడ శ్రీను అయితే ఆద్య మెడలో తాళి కట్టేశాడనమాట. తాళి కట్టగానే సడన్గా అక్కడి నుంచి కిషోర్ అయితే పరిగెత్తుతూ వచ్చేసి ఆపండి అని అనేసరికి అక్కడ తాళి కట్టేశాడనమాట. అప్పుడే కిషోర్ అయితే ఆద్య మెడలో తాళి అయితే తెంపబోయాడనమాట. ఇది పెళ్ళే కాదు, ఈ తండ్రి కొడుకు చేసిన మోసము పెళ్ళే కాదు అనేసి తాళి తెంపబోతుంటే జానకి అయితే ఆగు ఆగండి కిషోర్, మీరు ఎందుకు తాళి తెంపుతున్నారు, ఎంత చేసినా కూడా శ్రీను ఆద్య ఒకరినొకరు ప్రేమించుకున్నారు, కాకపోతే వాళ్ళ పెళ్ళికి మీరు అడ్డు చేస్తున్నారు అన్నా కూడా వాళ్ళు ఇప్పుడు తల తాళి కట్టేశాడు శ్రీను, మరి ఇప్పుడు తాళి ఎలా తెంపుతారో మీరు అనేసి జానకి అంటూ ఉంటే అప్పుడే కిషోర్ గారు సరే నేను ఈ ఈ పని మీరు అంటున్నారు కదా, తండ్రి కొడుకు ఇద్దరు కలిసి ఇంత తప్పు చేశారు అంటే నాకు సెండాఫ్ పార్టీ అని చెప్పేసి మత్తు తాగిచ్చి దాంట్లో మత్తు మందు కలిపేసి ఇంతసేపు వరకు పడుకునేలా చేశాడు అనేసి ఆద్యని ఆద్య మెడలో తాళి అయితే పట్టుకున్నాడనమాట. అప్పుడే రఘురామ్ అయితే కొట్టబోయాడనమాట. అంటే కిషోర్ పైన కొట్టడానికి వెళ్తూ ఉంటే రామలక్ష్మి అయితే నాన్న నాన్న అనేసి అడ్డమైందనమాట. అడ్డుపడడంతో కిషోర్కి ఇంకా ఆప్షన్ లేక సరే మీరు అంటున్నారు కదా శ్రీనుకి ఇంకో త్రీ మంత్స్ టైం ఇస్తాను నేను, ఈ మూడు నెలల్లోన ఏదో ఒక జాబ్ చెయ్యకపోతే ఖచ్చితంగా నేను రా ఆద్యని అమెరికా తీసుకెళ్ళిపోతాను అనేసి కిషోర్ గారు అనడంతో సరే అనేసి అందరూ ఇంట్లో ఒప్పుకుంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.